హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో AP రాష్ట్ర వ్యాప్తంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు రైతులకు సంబంధించి అన్నదాత సుఖీభవ రెండవ విడత 5,000 రూపాయలు, అలాగే పిఎం కిసాన్కి సంబంధించిన 21వ విడత 2,000 రూపాయలు కలిపి 7,000 రూపాయలు విడుదల చేసేందుకు ఏర్పాట్లు అయితే చేస్తున్నారండి. సో అదేవిధంగా ఈసారి ఈ రైతులకు కూడా డబ్బులు విడుదల చేయబోతున్నారు. సో ఏ రైతులకు డబ్బులు విడుదల చేస్తారు, ఈ డబ్బులను ఎప్పుడు విడుదల చేస్తారు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. అండ్ మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేసేద్దాం. సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఒక గొప్ప శుభవార్తను అందించారు. రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకం కింద మరో విడత నిధులను విడుదల చేయబోతుంది. ఇప్పటి వరకు తొలి విడతలో రాష్ట్ర ప్రభుత్వం 5,000 రూపాయలు, కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ 20వ విడత కింద 2,000 రూపాయలు కలిపి మొత్తంగా 7,000 రూపాయలు అయితే ఇప్పటికే రైతుల ఖాతాల్లోకి అయితే జమ అయిపోయాయి. ఇక ఇప్పుడు రెండవ విడత కింద మరోసారి 7,000 రూపాయలు, అంటే మనకు రాష్ట్ర ప్రభుత్వం 5,000 రూపాయలు, కేంద్ర ప్రభుత్వం 21వ విడతకి సంబంధించి 2,000 రూపాయలు రైతుల ఖాతాల్లోకి పంపిణీ చేయడానికి ఏర్పాట్లు అయితే పూర్తయ్యాయి. సో మొత్తం 3 విడతల్లో 20,000 రూపాయలు ప్రతి రైతు ఖాతాల్లోకి జమ అయ్యేలాగా ప్రభుత్వం నిర్ణయించింది. తొలి విడత వచ్చేసింది, రెండో విడత 7,000 రూపాయలు రాబోతున్నాయి, చివరిగా మూడో విడత 6,000 రూపాయలు వస్తాయి. సో ఈసారి ముఖ్యంగా కౌలు రైతులు, అటవీ భూములు సాగు చేసేవారు, దేవాదాయ భూములపై సాగు చేసేవారు కూడా ఈ పథకం ద్వారా లబ్ధి పొందేలాగా ప్రభుత్వం అవకాశం కల్పించింది. అయితే అందుకోసం తప్పనిసరిగా మీరు ఈకేవైసీ అయితే పూర్తి చేయాలి. బ్యాంక్ ఖాతా, ఆధార్, మొబైల్ నెంబర్ లింక్ అయి ఉండాలి. సో ఎన్పిసిఐ అప్డేట్ చేసి ఉండాలి. ఎవరికైనా తొలి విడతలో సాంకేతిక కారణాలతో డబ్బులు పడకపోయినా రెండో విడతలో పెండింగ్ డబ్బులు కలిపి జమ అవుతాయి. సో అలాగే ఎవరైనా అప్లై చేయకపోతే వెంటనే రైతు సేవా కేంద్రాల ద్వారా దరఖాస్తు చేసుకునే అవకాశం ఉంది. సో ఇప్పటికే వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు కూడా ప్రకటించారు. చాలామంది రైతులకు పెండింగ్ డబ్బులు జమ కావడం ప్రారంభమైందని కూడా తెలిపారు. సో ఇక రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఇద్దరూ కలిపి రైతులకు ఎప్పటికప్పుడు సహాయం చేస్తూ ముందుకు వెళ్తున్నారు. కాబట్టి మీరు కూడా వెంటనే మీ డాక్యుమెంట్స్ రెడీ చేసుకొని ఈ యొక్క రెండో విడత 7,000 రూపాయలు పొందడానికి సిద్ధంగా ఉండండి. ఈ డబ్బులను అక్టోబర్ నెలలో విడుదల చేసే అవకాశం అయితే ఉంది. సో ఈ పథకం ద్వారా భూమి ఉన్న రైతులకు మాత్రమే కాదు, భూమి లేని కౌలు రైతులకు కూడా లబ్ధి పొందగలరు. సో ఇది తాజా అప్డేట్ అన్నమాట. మరిన్ని సమాచారం కోసం అప్డేట్స్ అందరికంటే ముందుగా మీరు తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సో దీనికి సంబంధించి ఏ చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా కానీ నేను మన ఛానల్లో తప్పకుండా వీడియో చేసి పోస్ట్ చేస్తూ ఉంటాను. మీరు ఆ యొక్క వీడియోస్ని మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో టోటల్ ఇన్ఫర్మేషన్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.